క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టె అయినను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుగుకొనుడనియు రెండింగి రెండంగీలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించెను. దేవుని వాక్యం మన వినికిడ్ల దీవించి ఆశీర్వదించును గాక. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యలో భాగంగా శిష్యులను పరిచర్య కొరకు పంపించటాన్ని మనం ఇక్కడ చూస్తాం. శిష్యులను పరిచర్యకు సిద్ధపరిచారు. ఇప్పుడు లోకంలోనికి వారిని పరిచర్య నిమిత్తం పంపించటానికి ఆయన వారిని సిద్ధపరుస్తూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అంటే వారు ఎట్లా ఉండాలి, ఏం తీసుకొని వెళ్ళాలి, ఏం చేయాలి, ఏమి బోధించాలి తదితర విషయాలను వారికి వరుసగా ప్రభువారు బోధిస్తూ వచ్చారు. అందులో ప్రధానంగా పోషణ గురించి మాట్లాడతారు. ఎందుకంటే సహజంగా ఎంతటి సేవకుడైనా ఎంతటి పనివారైనా ఆఖరికి తమ పోషణ గురించి ఆలోచన చేస్తారు. ఎందుకంటే శరీరము బలహీనమైంది, మనసు సిద్ధమే కానీ శరీరం బలహీనం. బలహీనమైన శరీరానికి ఆహారం అందించాలి. ఆహారం విషయంలో ప్రభువారు చెబుతున్న మాట ఏంటంటే, ఆహారం తీసుకొని వెళ్ళొద్దు, తీసుకు ఒక కర్ర తప్ప జాలె అయినను ఆహారమైనను రొట్టె అయినను తీసుకొని వెళ్ళొద్దు. ప్లస్ చెప్పులు వేసుకోండి, కానీ మీ మీద ఉన్న అంగీ తప్ప ఇంకొక అంగీ వద్దు అని సింపుల్గా వారి పోషణ గురించి వారికి ఏమంత రుచికరమైన మాట చెప్పలేదు ఆయన. రుచించే మాట చెప్పలా. రొట్టెలు తీసుకెళ్ళండి, అవి కట్టుకోండి, ఈ మూట కట్టుకోండి అని చెప్పలేదు.
మీరు అసలు ఏం తీసుకెళ్ళదు, చేతిలో కర్ర, ఒంటి మీద వస్తువు, వస్త్రాలు, కాళ్ళకు చెప్పులు, ఇంత తప్ప ఏమి తీసుకెళ్ళొద్దని యేసు ప్రభువారు వారికి ఆజ్ఞాపించారు. దీని ద్వారా ఆయన తన శిష్యులకు ఒక పాఠం. అదేంటంటే, పరిచర్యలో ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరిద్దాం అన్న చింత ఉండకూడదు. అలా ఉండేవారు పరిచర్యకు అర్హులు కారు. ఇవాళ తినకపోయినా, ఇవాళ వేసుకోవటానికి లేకపోయినా నీవు మాత్రం పరిచర్య చేయి. నిన్ను పోషించే దేవుడు నేను, నేను నిన్ను పోషిస్తా. ఇది ఈ మాటలో భవిష్యత్తులో ఎవరైనా దైవజనులుగా మారాలనుకుంటున్న వారికి నేను చెప్పాలనుకుంటున్న మాట, నువ్వు పరిచర్యకు వచ్చి సంపాదించుకోవాలని రాకూడదు. దేవుడు పరిచర్య సంపాదించటానికి కాదు, మనుషులను పట్టడానికి ఇచ్చాడు. చెప్తాడు కదా పేతురుతోనూ, నేను పలు మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని. సో మనుషులను సంపాదించే జాలర్లుగా మనం వినియోగించబడాలి తప్ప ఆస్తులు సంపాదించుకునే వారంగా మనం ఉండకూడదు. అది మన పద్ధతి కాదు. దేవుడిస్తే సంతోషం, దానికి మనం కింద మీద పడాల్సిన అవసరం లేదు. మనకు అవసరము అని ఆయన అనుకున్నప్పుడు ఆయన చక్కగా సమకూర్చి పెట్టే దేవుడు. నేను ఎవరినో విమర్శించాలని ఏం కాదు. వస్తున్న పరిచర్య కొరకై వస్తున్న డబ్బును ధనమును పరిచర్యకే సద్వినియోగపరచుకోవాలి తప్ప హంగులు ఆర్భాటాలకు పోయి దేవుని పరిచర్యను కుంటుపరచకూడదు. ఇక్కడ లేపుతున్న పాఠం, ఏ మనిషి అయినా ఆయన మీద ఆధారపడాలి. దేని విషయంలోనైనా దేవుని మీద ఆధారపడటము నేర్చుకోవాలి. మన సొంత బలాన్నో మన సొంత ఆర్థిక స్థితినో నువ్వు నమ్ముకున్నావా, నీకు అది ఉండకుండా పోద్ది. దేవుణ్ణి ప్రేమించేవాడు వాటిని ప్రేమించడు. దేవుడు ప్రేమిస్తే నీకు సమృద్ధిగా ఇస్తారు. నీకు అవసరమని ఆయన అనుకుంటే ఆయన ఇవ్వక మానరు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన వార్లారా, యేసు ప్రభువారు కర్ర మాత్రమే తీసుకెళ్ళమన్నాడు. కర్ర ఎందుకు?
తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవటానికి. ఎందుకంటే కర్ర అనేది ప్రమాదాల నుంచి సెల్ఫ్ డిఫెన్స్ కోసం వాడతారు. శత్రువుల నుంచి, దొంగల నుంచి, జంతువుల నుంచి తమను తాము తప్పించుకోవటానికి, అట్లాగే త్రోవ సరళం చేసుకోవటానికి. నడుస్తున్నప్పుడు ఏదన్నా గడ్డిపోచలో లేకపోతే చెట్టు కొమ్మలు అడ్డం వచ్చినప్పుడు వాటిని కర్రతో ఇలా తీసి పడేస్తూ ఉంటాం. దానికి కర్ర, చెప్పులు గాయం కాకుండా, వస్త్రాలు శరీరాన్ని కప్పుకోవటానికి. ఇంతే. ఏం తిందాం, ఏం ధరిద్దాం, ఏం వేసుకొని నడుద్దాం అన్న ఆలోచన దేవుని పరిచర్యకు వచ్చే వారికి ఉండకూడదు. రావటం చేయటం అంతే. పోషించే దేవుడు, ఆయన పోషించుకుంటాడు. మన మీద ఆధారపడి చేసుకునే పరిచర్య పరిచర్య కాదు, ఆయన మీద ఆధారపడి చేసే పరిచర్య పరిచర్య. ఆ సత్యాన్ని మనం గ్రహించుకోవాలని మనం చేసుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.